అయిపోయిందండి, ఏం లేదు.
అయిపోయినట్టేనా? మరి అక్కడ దిగిన తర్వాత
శ్రీ శక్తి జై శక్తి జై జై శక్తి సాంబవి సాంకరి శ్రీకరి శుభకరి జైకరి జై జగన్మాత జై జై జగన్ శరణం దుర్గమ్మ అన్నదాన నిధమే ఆపద్ బాంధవివే పరమేశ్వరుని ప్రాణానివే జగన్మాతవే సకల శాస్త్ర వల్లభివే అభిషేక ప్రియవే పరమేశ్వరుని పత్నివే సర్వలోక ముగ్గురమ్మల మూలపు తల్లివే జై శ్రీ కోట సత్తమ్మ తల్లికి జై శ్రీ కోట సత్తమ్మ తల్లికి.
కామిన్యవే శరణం దుర్గమ్మ. శరణం శరణం దుర్గమ్మ. శరణం దుర్గమ్మ. శరణం దుర్గమ్మ. శరణం దుర్గమ్మ. శరణం దుర్గమ్మ. శరణం దుర్గమ్మ.
ఈ ఇందులో ఉన్న వాళ్ళందరికీ ఎక్కడ ఈ టబ్బుల్లో ఉన్న చూడు విధిలో పెట్టాను గమ్మున ఎవరైనా ఈ పువ్వులు ఇచ్చేయండి అమ్మ. పెట్టలేరేమో మీరు, పెద్దలు కదా, ఇక్కడ పెట్టేయండి, వాళ్ళకి తీసుకుంటారు ఇస్తారు. పెట్టు. కాదు
లాస్ట్
అమ్మ ఇక్కడ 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 పెట్టు, ఇక్కడ ఒకటి అటు అటు ఒకటి పెట్టండి, మిగతా బోనాలు అక్కడ అమ్మవారి దగ్గర ఉంది. అమ్మ ఏంటి మనకి ఏం లేదు ఏం లేదు, ఇది ఇక్కడ ఉంది కదా వాటర్ ప్యాక్
అంటే అమ్మవారి ఫేస్ కనిపిస్తుంది మధ్యలో పెట్టండి.
మధ్యలో పెట్టాము పెట్టండి అమ్మ.
అంటే ఇటు ఒక బోనం ఉంది, అటే పెట్టండి.
అలా కాదు, ఇక్కడ ఇక్కడ పెట్టండి.
ఆ.
అమ్మ అనుకున్న టైం కన్నా ఇవి కొంచెం లేట్ అవుతుంది.
జానా జానా అప్పుడే దేనికి కొంచెం
బాలాజీ
ఆయనకి ఇచ్చేయండి.
శ్రీమాత్రే నమః. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితౌ నమస్తస్యే నమస్తస్యే నమో నమః అన్నారు. మన భారతీయ సాంప్రదాయంలోని స్త్రీని ఒక శక్తి స్వరూపంగా పేర్కొనబడింది. ఆ అలాంటి స్త్రీమూర్తులు అందరం కలిపి ఆ శక్తికి అంటే ఆ జగన్మాతకు నిడదవోలు కోటసత్తమ్మ తల్లి చాలా సత్యమైనటువంటి తల్లి. ఆ అమ్మకి తిరుచునాలు అని ఐదు రోజుల పాటు జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మార్గశిర పౌర్ణమి నుండి చవితి వరకు జరిగేటటువంటి ఈ కార్యక్రమంలో గత ఏడాది మేము మొట్టమొదటిసారిగా బోనాలు అనేటటువంటి కార్యక్రమాన్ని మేము ప్రారంభించామండి. ఆ బోనాలు కూడా చీర, సారే, కలిసము, బోనాలు ఇలా నాలుగు అంశాలను ఎత్తుకుని ఆ అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించడం జరిగింది.
మనకి ఆంధ్రాలో బోనాలు అనేది తక్కువగా జరుగుతుంది. కాకపోతే ఇది బోనము అనేది కంప్లీట్గా మన భారతీయ సాంప్రదాయము, తెలుగు సాంప్రదాయము. కాకపోతే తెలంగాణకు మాత్రమే పరిమితమైందే అని అనుకుంటున్నాము. ఇప్పుడు మనం ఆంధ్రాలో కూడా ఆ బోనము బోనాన్ని సమర్పించడానికి మేము ముందుకు వస్తున్నాము. బోనము అంటే మనందరికీ తెలిసిందే, భోజనము అని అర్థము. భోజనము ఏదైతే మనకి ఆ ప్రకృతి మనకి వరంగా ప్రసాదించిందో ఆ ప్రకృతి ఇచ్చినటువంటి ప్రతిదీ కూడా మనము ఆ ప్రకృతికి ఇవ్వాలనేటటువంటి ఉద్దేశంతోనే మన సనాతన ధర్మంలో ప్రతిదీ కూడా పుష్పం, పత్రం, ఫలం, తోయం అని అన్నారు. అవన్నీ కూడా మనం దేవునికి సమర్పిస్తూ ఉంటాము. కాబట్టి బోనము అంటే భోజనము, దాన్ని మనకి సంస్కృతంలో చెప్పబడింది. ప్రకృతి భోజనము అయితే వికృతి బోనముగా పిలుస్తారు. ఆ బోనము కూడా ప్రతి ఇంటి నుండి కూడా వాళ్ళ ఇంటి నుండి బోనం తీసుకురావాల్సిందిగా మేము చెప్పాము. ఎందుకంటే వారి ఇంటి నుండి తీసుకొచ్చేటటువంటి బోనంలో బియ్యము, పప్పు, బెల్లము మూడు కలిపి తీసుకొని రమ్మని చెప్పాము. అవి ఆ అమ్మవారి ముందు బోనము అంటే నైవేద్యంగా సమర్పించిన తర్వాత అది అన్నదానానికి జరిపిస్తారు, అన్నదానానికి జరిపిస్తారు ఆ బోనాన్ని. అయితే ఈ బోనము అనేది నూటొక్క మందితో అనే మేము అంశం ఎత్తుకున్నాము. గత ఏడాది కూడా నూటొక్క మందే అని చెప్పాము. కానీ చాలామంది మూడు వందల నుంచి నాలుగు వందల మంది వరకు వచ్చారు. ఈ సంవత్సరం కూడా మేము నూటొక్క మందే అని పెట్టాము, కానీ అంతకు మించే వస్తున్నారు. కొంతమంది మనకి ఇక్కడ పాత సోలమ్మ గుడి దగ్గర యాడ్ అవుతున్నారు, మరి కొంతమంది కొవ్వూరు నుండి, అదేవిధంగా ధవళేశ్వరం నుండి, తర్వాత నిడదవోలు పక్కనున్నటువంటి గ్రామాల నుండి, తాడేపల్లిగూడెం నుండి మొత్తం అందరూ కూడా చాలా సామూహికంగా పెద్ద ఎత్తున వస్తున్నారు. ఈ ఇలాంటి కార్యక్రమాలు మనం ఎందుకు చేస్తున్నామంటే మన హైందవ ధర్మాల్లో ముందుకు తీసుకువెళ్ళాలని, మన హైందవ ధర్మం యొక్క ప్రత్యేకత కానీ, ఈ హైందవ ధర్మంలో స్త్రీ యొక్క పాత్ర కానీ చాలా చాలా ప్రాముఖ్యం గడించి ఉందండి. ఒక్క స్త్రీ వల్లే సమాజం మారుతుంది. సమాజం మారాలి అంటే స్త్రీ వల్లే జరుగుతుంది. స్త్రీ ఆ స్త్రీలందరం కలిపి, ఆ స్త్రీమూర్తులందరం కలిపి ఒక శక్తి స్వరూపంగా తయారవి ఆ శక్తికి మేము ఈ బోనాలు సమర్పిస్తున్నామండి. ఒకసారి అందరూ చెప్పండి, జై బోలో భవానీకి జై, కోట సత్తమ్మ తల్లికి శ్రీమాత్రే నమః, జై బోలో భారత్ మాతాకి జై, హింద్, జై శ్రీరామ్.
లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే చేశారు, కానీ చాలా బాగా జరిగింది. దాంట్లో నేను మిస్ అయ్యానని చెప్పి ఇప్పుడు వచ్చాను నేను. ఆంటీ కూడా బాగా చూసుకుంటారు ఇక్కడ. బోనాలు ఎత్తడం అని చెప్పి నేను వచ్చాను. బోనాలు లాస్ట్ టైం వీడియోస్ పెట్టినప్పుడు చూసాను, కానీ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను.
మన ఆంధ్రాలో ఉంటుంది ఇది అసలు.
తెలంగాణ అంటారు కానీ ఆంధ్ర ఇప్పుడు తీసుకొచ్చారు ఆంటీ. ఇప్పుడు మరి ట్రై చేయాలి, ఎలా ఉంటుందో చూస్తామని.
ట్రై చేసేసాం.
<laughs>
ఈ ఆదిలక్ష్మి మేడం గారి వల్ల.
టిఫిన్ చేయలేదట. జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి. వెళ్ళలేదండి ఇంకా.
రండి స్వామి శంకర్.
శ్రీమాత్రే నమః. సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. సర్వమంగళి అయినటువంటి అమ్మవారికి సారే సీరే తీసుకెళ్లడం జరుగుతుంది ఆదిలక్ష్మి గారి దంపతులు. తర్వాత ఇక్కడ ఈ సనాతన ధర్మాన్ని సన్ సంస్కృతి సాంప్రదాయాల్ని నిలబెట్టడం నిలబెట్టాలి అనుకోవడం ఆవిడకి నిజంగా దేవుడిచ్చిన వరం అనుకోవాలి. ఈ రోజుల్లో అందరూ వృత్తిపరంగా ఎవరో హడావిడిలో వాళ్ళు ఉన్న ఆవిడ మాత్రం వృత్తి చేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు చేయడం కూడా చాలా గొప్ప విషయం. దాంట్లో మాకు ఈ అవకాశాన్ని కలిగించడం కూడా మేము ధన్యులమని చెప్పాలి. చాలా సంతోషిస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ మరీ ఎన్నో చెయ్యాలని, జరగాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. యాదేవి సర్వభూతేషు విష్ణు మాయేతి శబ్ది శబ్దిత నమస్తస్యే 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 నమో నమః.
ఉంది, చాలా ఆనందంగా ఉంది. మాది ఇనిస్పేట. అక్కడి నుంచి ఈ కార్యక్రమం చూడడానికే ప్రత్యేకంగా మేము వచ్చాము. ఈవిడ చాలా మమ్మల్ని ఆదరణగా, చాలా ఇదిగా చాలా ఇదిగా తీసుకెళ్ళి ఆదిలక్ష్మి మేడం గారు మమ్మల్ని బోనాల కోటసత్తమ్మ తల్లి గుడికి తీసుకువెళ్తున్నారు.
చాలా ఆనందంగా ఉందండి. ఇదే ఫస్ట్ టైము నేను ఇప్పటి వరకు నేను హైదరాబాదు అటు సైడు తెలియడమే తప్పితే మన ఆంధ్రాలో తెలియదు. ఈ ఆంధ్రాలో తెలియడం ఇదే ఫస్ట్ టైం నాకు. అందులో ఈ ఆదిలక్ష్మి గారి వల్లనే మేము ఈ కార్యక్రమానికి వచ్చామని కూడా చాలా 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 కృతజ్ఞతలు ఆదిలక్ష్మి గారికి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. కోట సత్తమ్మ తల్లి, ఆ అమ్మ దయ వల్ల మేము ఇది ప్రారంభించాము ముందు సంవత్సరం ముందు సంవత్సరం. సో ఇది ఇదే సంవత్సరం కూడా మేము ఎంతో ఘనంగా చేయాలన్న సంకల్పంతో చేస్తున్నాము. అందరి సహకారం, ఇది మా ఇంటి నుంచి అనుకోకుండా మన ఇంటి నుంచి అందరూ వచ్చి పాల్గొనడం వల్లే అమ్మవారికి ఇంత బాగా జరుగుతుంది. ఆ అమ్మవారే చేయించుకుంటుంది. మరీ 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 అమ్మవారికి ధన్యవాదాలు చెప్తున్నాము.
మధ్య ఆంజనేయ స్వామి దేవస్థానం, నిడదవోలు గ్రామ దేవత శ్రీ రంగాలమ్మ దేవస్థానం నుండి వచ్చిన సార చీరసార కార్యక్రమం ఎంతో వేడుకగా జరిగింది. తర్వాత ఆర్యవైశ్య సంఘం ఆర్యవైశ్య సంఘం వారు చీరసార.
భగవతి శ్రీరాజరాజేశ్వరి దేవ్యై చ విద్మహే విశ్వపత్న్యై చ ధీమహి శ్రీత్రయాంబికా విశ్వానం సమర్పయామి. యాని కాని చ పాపాని జాతాని దానమందే ప్రదక్షిణపదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా
వెనక లైన్లో తిరగండమ్మా. అందరూ కూడా ఆవిడ చేతిలో ఏం చేశారు?
అభూతమనముద్ధంచ సర్వాణి అనేక నిష్కటం వర్ణం స్వర్ణసూత్ర వినిర్మితం కంఠసూత్రం గ్రహాణీనం సర్వసౌభాగ్యదాయిని త్రిగుణాంబికాదేవి కంఠసూత్రం సమర్పయామి. మాణిక్యముక్తాపనమింద్రమైస అమృతోపూర్వభాగం ఓం ప్రణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం జనాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం ప్రమాణాయ స్వాహ. మధ్యే మధ్యే మంత్రప్రదామి ఉత్తరాం సమర్పయామి, హస్తం ప్రక్షాళయామి, పాదం ప్రక్షాళయామి.
కూడా ప్రసాదం తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. మీరందరూ ఏ మాత్రం ఇబ్బంది పడక్కర్లేదు. అందరికీ తగినటువంటి మూడు బస్సులు మన రాజమండ్రి నుండి తీసుకుని వచ్చిన భక్త జనాన్ని ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల తాడేపల్లిగూడెం తదితర ప్రాంతాల నుండి మొబలైజ్ చేసి మొత్తం అందరినీ కూడా ఇక్కడ మన దేవస్థానం దగ్గర.
శ్రీ కోట సత్తమ్మ తల్లి దేవాలయంలో ఇంతమంది స్త్రీమూర్తులు మాతృస్వరూపాలుగా, శక్తి స్వరూపాలుగా ఈ బోనాలు ఎత్తుకొని రాజమండ్రి నుండే కాకుండా ఇతరత్ర ప్రాంతాల నుండి కూడా వచ్చి ఆ అమ్మకు బోనం సమర్పించాము. బోనము అంటే మనందరికీ తెలిసిందే. ఎప్పుడైతే ప్రకృతి మనకి సమర్పించిందో, ఇచ్చిందో, దాన్ని తిరిగి మనం ప్రకృతికి సమర్పిస్తూ ఉంటాము. ఈ సంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే మొట్టమొదటిగా అడుగేయాల్సింది మాత్రం స్త్రీమూర్తమ్మ, స్త్రీ శక్తి స్వరూపంగా పేర్కొన్నారు. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థితావు నమస్తస్యే నమస్తస్యే.
ధైర్య విజయ పూర్త్యర్థం మమ జన్మ నక్షత్ర సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. సమయామి. శుద్ధోదకం.